Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుముల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు నార్మల్ డెలివరీలకి ప్రాధాన్యత ఇవ్వబడును. మా ఫోన్ నంబర్లు 9494939280, 9494747592.
తమ భూమిని ఉడుముల జగన్మోహన్ రెడ్డి కబ్జా చేసేందుకు ప్రయత్నించిన విషయంపై 15వ తేదీన కొనకనమిట్ల పోలీస్ స్టేషన్ నందు ఫిర్యాదు చేసినట్టు ఉడుముల లక్ష్మిరెడ్డి మీడియాతో తెలిపారు. ఈ విషయం తప్పుదారి పట్టించుకునేందుకే కొన్ని పత్రికల్లో తానే భూ కబ్జాకు పాల్పడినట్టు కథనాలు వచ్చాయని వాటిని ఖండిస్తున్నట్లు న్యాయవాది లక్ష్మిరెడ్డి అన్నారు. కోటి రూపాయల పైగా విలువైన తమ భూమిని కబ్జా చేసేందుకే గత 4 సంవత్సరాలుగా పలు రకాల ప్రయత్నాలు చేశారని, సదర్ భూమి విషయంలో తమకు కోర్టులో డిగ్రీ కూడా ఉందని ఆయన మీడియాతో అన్నారు.
నేను పొదిలి గ్రామం, పొదిలి నాకు మా స్వగ్రామం చిన్నారికట్ల. నేను పొదిలి గ్రామంలో వచ్చేసి కోర్టులో దాదాపు 32 సంవత్సరాల నుంచి ప్రాక్టీస్ చేసుకుంటున్నాను. మాకు వచ్చే చిన్నారికట్ల గ్రామంలో సర్వే నెంబర్ 78/2లో మొత్తం 8 ఎకరాల 76 సెంట్ల భూమి ఉంటే, అందులో వచ్చేసి 1965 సంవత్సరంలో మా నాన్నగారు వచ్చేసి 1 ఎకరం భూమి సామంతపూడి నాగేశ్వరరావు గారి దగ్గర కొనుగోలు చేసిండు. ఆ కొనుగోలు చేసిన తర్వాత 7 ఎకరాల 76 సెంట్ల భూమి ఉంటే ఆ భూమిని sanikommu మంగమ్మ, ఉడుముల ఆదిలక్ష్మ అంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ అమ్మగారు ఇద్దరు కలిసి 7 ఎకరాల 76 సెంట్లు జాయింట్ రిజిస్టర్ చేయించుకున్నారు. అప్పటి నుంచి వాళ్ళ జాయింట్ రిజిస్టర్ 69 రిజిస్టర్లో కూడా పడమట వైపు హద్దు ఉడుముల నర్సారెడ్డి భూమి. తర్వాత 2019లో ఉడుముల జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేసి వాళ్ళ అమ్మ చేత గిఫ్ట్ సెటిల్మెంట్ తీసుకుంటే దాంట్లో కూడా పడమట హద్దు వచ్చేసి ఉడుముల నర్సారెడ్డి భూమి. ఇప్పటికి కూడా ఆన్లైన్లో వచ్చేసి ఉడుముల నర్సారెడ్డి పేరుతో ఎకరా, ఉడుముల జగన్మోహన్ రెడ్డి పేరుతో ఎకరా 46 సెంట్లు, ఉడుముల రాజశేఖర రెడ్డి పేరుతో ఎకరా 96 సెంట్లు, sanikommu మంగమ్మ పేరుతో వచ్చేసి 3 ఎకరాల 86 సెంట్లు ఆన్లైన్లో ఉంది. అయితే 2021 వరకు ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చేసి హైదరాబాద్లో వ్యాపారాలు చేసుకుంటూ 2021లో చిన్నారికట్ల గ్రామం వచ్చిండు. ఆయన వచ్చినప్పటి నుంచి అందరి భూములు ఆక్రమించుకుంటూ చేస్తూ ఉంటే అదే క్రమంలో నా భూమి ఆక్రమించడానికి పోతే నేను పొదిలి కోర్టులో వచ్చేసి 275/21 276/21 నెంబర్న పొదిలి కోర్టులో జగన్మోహన్ రెడ్డి గారి మీద దావా వేసి కోర్టు వారు ఇంజంక్షన్ ఉత్తర్వులు ఇచ్చారు నాకు. మేము సాగు చేసుకోవడానికి నన్ను మా సోదరుడు దశరథరావు సాగు చేసుకోమని మాకు వచ్చేసి ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చింది. ఇంజక్షన్ ఆర్డర్ ఉత్తర్వుల ప్రకారం మేము సాగు చేసుకుంటుంటే అనేక పర్యాయాలు మా సాగును ఆటంకపరచడానికి ప్రయత్నం చేస్తే 5 రిపోర్ట్లు నేను కొనకనమిట్ల పోలీసు వారికి ఇచ్చినా కూడా అప్పుడు వాళ్ళ అధికార పార్టీ వైసీపీ అధికార పార్టీ ఉన్నందున అధికార పార్టీ నాయకుల పేర్లు చెప్పుకొని వాళ్ళ చేత రికమెండేషన్ చేయించుకొని నా కేసు రిజిస్టర్ కాకుండా చేసిండ్రు. అప్పుడు నేను ఎస్పీ గారికి కంప్లైంట్ పెడితే ఎస్పీ గారు కూడా నా కేసులు తీసుకోనందున నేను హైకోర్టులో వచ్చేసి రిట్ పిటిషన్ వేసిన. హైకోర్టు వారి ఉత్తర్వుల మేరకు నేను ఇచ్చిన 5 కేసులు కలిపి క్రైమ్ నెంబర్ 78/24 నెంబర్న 379, 447 అనేక సెక్షన్ల కింద జగన్మోహన్ రెడ్డి వగైరాలపై కేసు రిజిస్టర్ చేసింది. ఈ రకంగా వచ్చేసి ఆ ఎకరా భూమిని మేము సాగు చేసుకుంటుంటే 2021లోనే మా కూలీల కోసం మేము పూరిపాక వేసుకొని ఉన్నాం. తర్వాత వచ్చేసి 2 చేప చెట్లు ఉన్నాయి. దాంట్లో వేప చెట్లు కూడా ఏంటంటే వేప చెట్ల నీడబారి మా పైరు కానందున నిన్న మొన్నటి దినం వచ్చేసి మా సోదరుడు మా కుమారుడు పోయి వేప చెట్లు 2 తొలగించుకుంటుంటే దాన్ని అడ్వాంటేజ్ తీసుకొని పేపర్లో వేసి మమ్మల్ని బ్లాక్మెయిల్ చేసి మా ఎకరా చేయడానికి ప్రయత్నం చేస్తాం జగన్మోహన్ రెడ్డి. అది కూడా కాకుండా రాత్రి నాకు తెలియటంలో కడప నుంచి రౌడీలు తీసుకొచ్చి వాళ్ళకి అమ్మకానికి పెట్టినాడని తెలిసింది. మా భూమితో సహా మొత్తం కలిపి. అయినా కూడా మేము దేనికై ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. పైగా ఇది వచ్చేసి అధికార పార్టీ అండదండలతో రాసిండు. అధికార పార్టీ నాయకులు అండదండలు. నేను అధికార పార్టీకి చెందినవాడినే కానీ నా భూమి నాకు కాపాడుకోవడానికి అధికార పార్టీ అవసరం లేదు. కాబట్టి మీరు నా దగ్గరకు వచ్చి స్టేట్మెంట్ తీసుకుని మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. వచ్చేసి మా భూమి ఇది ఎలా ఉందంటే దొంగడు దొంగతనం చేసి దొంగ దొంగ అని అరిచినట్టు ఉంది. ఇది వాళ్ళ పేపర్ ఉంది కాబట్టి, వాళ్ళ పార్టీ పేపర్ కాబట్టి అందులో వచ్చేసి మేము ఆక్రమించినట్టుగా మేము తొలగించుకున్న చెట్లను ఒక ఫోటోలు తీసి నీడపారుతుంది తిరిగి ఒక చెట్టు పోయి పూరిపాక మీద పడి పూరిపాక పడిపోయింది. మాది మేము కట్టుకుంటే వాళ్ళకేం సంబంధం లేదు, అతనికి ఎలాంటి హక్కు లేదు భూములు.